నమస్తే, welcome to Elite Media Telugu News. నమస్తే, welcome to E6 TV special story. BJP కొత్త అధ్యక్షుడు దాదాపు ఖరారయ్యారు. ప్రస్తుత పార్లమెంట్ సమావేశాలు ముగిసిన వెంటనే అధ్యక్షుడు ఎంపిక జరగనుంది. ఇప్పటికే ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా కొత్త అధ్యక్షుడి విషయంలో ఒక నిర్ణయానికి వచ్చారు. ఇక త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలు, 2029 పార్లమెంటు ఎన్నికలే లక్ష్యంగా కీలక నియామకాలు పైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా ఎవరు ఊహించని విధంగా కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అయితే ఓబీసీ నేతలు పంకజ్ చౌదరి, బిఎల్ వర్మ, సాధ్వి నిరంజన తదితరుల పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ శనివారం పార్టీ ఎన్నికల పరిశీలకుడుగా లక్నోకి వెళ్లిన తర్వాత నామినేషన్ల స్వీకరణ ప్రారంభమవుతుంది. కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి యూపీ బీజేపీ చీఫ్ పదవికి నామినేషన్ వేయనున్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. ఇక కర్ణాటకలో లింగాయత్ నేత జగదీష్ శెట్టర్, వక్కలిగా నేత సిటి రవి పేర్లపై చర్చలు జరుగుతున్నాయి. ఇక ఏకాభిప్రాయం వస్తే కర్ణాటక బీజేపీ అధ్యక్షుడి ఎంపిక కూడా త్వరలో పూర్తి కానుంది. కాగా బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ధర్మేంద్ర ప్రధాన్ పేరు ప్రధానంగా పరిశీలనలో ఉంది. ఇక తాజాగా బీహార్లో ఎన్డీఏ కూటమి విజయం కోసం ధర్మేంద్ర ప్రధాన్ కీలక పాత్ర పోషించారు. ఇక అప్పటికే పలు రాష్ట్రాల్లో ఆయన బీజేపీ గెలుపు కోసం అమలు చేసిన వ్యూహాలు ఫలించాయి. ధర్మేంద్ర ప్రధాన్ తో పాటు కేంద్ర మంత్రులు భూపేంద్ర యాదవ్, శివరాజ్ సింగ్ చౌహాన్, మనోహర్ లాల్ ఖట్టర్ పేర్లు కూడా చర్చల్లో ఉన్నప్పటికీ ప్రధానకే ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక త్వరలో జరిగే 3 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు, 2027లో రాష్ట్రపతి ఎన్నికను పరిగణలోకి తీసుకుని కొన్ని ప్రాంతాలు సమీకరణాల ఆధారంగా మోదీ, షా ద్వయం నిర్ణయాలు తీసుకుంటున్నారని, అందులో భాగంగా చివరి నిమిషంలో అనూహ్య మార్పులు జరిగితే మినహా ధర్మేంద్ర ప్రధాన్ కొత్త బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టడం ఖాయంగా కనిపిస్తోంది. ఇది వాటి special story. Keep watching Elite Media Telugu News.